ఈనాటి మన కథ ద్రౌపది స్వయంవరంలోని రెండవ భాగం. రాజకన్య సామాన్య విప్రబాలుని వరించడం రాజలోకానికి బాధాకరమై ఇటువంటి అకార్యానికి తలపడిన ద్రుపదునికి తగిన శాస్తి చేయాలని వారందరూ కత్తులు దూశారు. అది చూచి భీముడు సభామండపం ఆవలనున్న ఒక మహావృక్షం పెరికి వేపరెమ్మ ఆకులు దూసినట్లు చెట్టుకున్న చెట్టుకు ఉన్న చిన్న కొమ్మలు రెమ్మలు దూసి వారికి ఎదురు నిలిచాడు. అర్జునుడు ధనుస్సు ఎక్కుపెట్టాడు. అటు శల్యుడు, కర్ణుడు ఇటు వీరికెదురు నిలిచారు. కొంత పోరు సాగాక కర్ణుడు, ఓ బ్రాహ్మణ యువకుడా, నీ విద్య చూస్తుంటే నువ్వు సాక్షాత్ పరశురామునిలా కనిపిస్తున్నావు అని ప్రశంసించాడు. ఇప్పుడు కుశల ప్రశ్నలు అవసరం లేదు అని అర్జునుడు అనగా కర్ణుడు నవ్వుతూ, బ్రహ్మవేత్తలతో యుద్ధం మంచిది కాదు అని విరమించాడు. అప్పటికి భీమసేనుడు శల్యునితో తీవ్రంగా ముష్టియుద్ధం సాగించి ఆయనను రెండు చేతులతో పైకెత్తి నేల మీద పడగొట్టాడు. అంతలో రాజులందరూ ఈ బాలకులు సామాన్యులు కారని, వీరి గోత్రనామాదులు తెలుసుకోవాలని అనుకుంటూ శాంతచిత్తులయ్యారు. భీమార్జునులు ద్రౌపదిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చి వంట ఇంటనున్న తల్లిని సమీపించి, అమ్మా భిక్ష తెచ్చామన్నారు. ఐదుగురు పంచుకోండి నాయనా అని కుంతి వెనుదిరిగి చూసేసరికి కళ్యాణ తిలకంతో అతిలోక సౌందర్యంతో సర్వభూషణాలంకృతయైన యువతి కంటపడింది. ఆమె చూస్తూనే కుంతి, నాయనా నా మాట పొల్లుపోకూడదు, ఈ బిడ్డకు అధర్మ దోషం అంటకూడదు, అటువంటి దారి ఆలోచించండి అంది. అప్పుడు ధర్మరాజు, అర్జున, మత్స్యయంత్రం పడగొట్టిన నువ్వే ఈమె పాణిని గ్రహించాలి అనగా అర్జునుడు, అన్నా, మీకు వివాహం కాకుండా నేను కళ్యాణం చేసుకోవడం శాస్త్రసమ్మతం కాదు అన్నాడు. ధర్మరాజు చిరునవ్వుతో, ప్రపితామహులు వ్యాసుల వారు ఈ ద్రౌపది మన ఐదుగురికి భార్య కాగలదన్నారు. ఆ మాట ప్రకారమే అమ్మగారి నోట కూడా అదే పలుకు వచ్చింది. అందుచేత మనం ఐదుగురం ఈమెను పెండ్లాడాలి అని నిశ్చయించాడు. సాయంకాలం అయ్యింది. అన్నదమ్ముల ఐదుగురు భిక్ష తెచ్చి కుంతికి సమర్పించగా ఆమె ద్రౌపదిని పిలిచి, అమ్మాయి, భిక్షాన్నం రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని దేవతలకు నివేదన చేసి విప్రులకు దానం చేసి కొంత భాగం మన ఆశ్రయంలో జీవించే వారికి పెట్టు. మిగిలినది రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని ఆరుగా విభజించి అందులో నాలుగు భాగాలు అన్నదమ్ములు నలుగురికి పెట్టు. పక్కగా ఉంచిన భాగాన్ని ఆ భీముడి ముందు పెట్టు. ఆ ఆరింటిలో మిగిలిన రెండు మనకిద్దరికీ అంది. అత్తగారి మాటలను తూచా తప్పకుండా అనుసరించింది. అందరూ భోజనాలు చేసి మృగచర్మాల మీద మేనువాల్చారు. ద్రౌపదీదేవి అత్తగారి పాద సమీపంలో శయనించింది. ద్రౌపదిని వెంటబెట్టుకుని భీమార్జునులు వచ్చిన క్షణం నుంచి వారిని అనుసరించి వస్తున్న ధృష్టద్యుమ్నుడు ఇక్కడ జరిగిన కథ అంతా తన తండ్రికి నివేదించి వారి నడవడి సంభాషణా క్రమం చూస్తుంటే వారు పాండవులే అనిపిస్తున్నది.
లాక్షగృహంలో పాండవులు బూడిద కాలేదనే వార్త ఒక్కటి మనం విన్నదే. వీరిని చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది అనగా సంతోషించి ద్రుపదుడు తన పురోహితుని పంపి వారందరినీ వచ్చి వివాహం శాస్త్రవిధిగా జరిపించుకోమన్నాడు. ద్రుపదుడు పంపిన రథాల మీద పాండవులు తల్లిని ద్రౌపదిని తీసుకొని వచ్చి అక్కడ విందారగించి తాంబూల సేవనం చేస్తుండగా ద్రుపదుడు వినయంగా వారి కులగోత్రాలు అడిగాడు. ధర్మరాజు పెదవులు కదలని చిరునవ్వుతో తాము పాండురాజు నందను నందనులమని రాజమర్యాదానుసారం పెళ్లి జరిపించమని అనగా ద్రుపదుడు తన బిడ్డను ఐదుగురికి భార్యగా ఇవ్వడం శాస్త్రసమ్మతమా అన్నాడు. ఆ ప్రస్తావన సాగుతూ ఉండగా అక్కడకు విజయం చేసిన వ్యాసుడు ద్రౌపది పూర్వజన్మ కథ చెప్పి ఆమె ఐదుగురికి భార్య కావడం విధాత నిర్ణయం అనగా ద్రుపదుడు ఆనందంతో వివాహ ప్రయత్నాలు ఆరంభించాడు. కళ్యాణ మండపం కలువలు తామరలు కలిపి గుచ్చిన దండలతో అలంకరించారో, కలువ కన్నులతో పద్మవదనలతో అలరారజేశారో తెలియనంత సందడిగా ఉంది. పురోహితుడు ధౌమ్యుడు అగ్నిని ప్రజ్వలితం చేసి ఆహుతులర్పించాడు. ద్రౌపదిని మంగళస్నానాలు చేయించి అలంకరించి కళ్యాణ వేదికకు కొని తెచ్చారు. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో అడుగుపెట్టే వేళ వైదిక మంత్రఘోషతో మంగళవాద్యాలు మ్రోగుతుండగా ధౌమ్యుల వారు ద్రౌపదీ ధర్మరాజుల కొంగులు ముడివేసి పాణిగ్రహణం జరిపించారు.